Kurnool road ప్రమాద ఘటనలో మృతి చెందిన వింజమూరు మండలం గోళ్లవారిపల్లెకు చెందిన గోళ్ల రమేష్ కుటుంబ సభ్యులకు నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆర్థిక భరోసాగా నిలిచారు. బాధిత కుటుంబానికి 5 లక్షల రూపాయల చెక్కు అందజేశారు. ఈ మేరకు విపిఆర్ సిబ్బంది శంకర్, రమేష్ తదితరులు రమేష్ కుటుంబాన్ని కలిసి చెక్కును అందించారు. ఇటీవల ప్రమాదంలో చనిపోయిన బాధిత కుటుంబాన్ని పరామర్శించే సమయంలో తన తరఫున 5 లక్షల రూపాయలు అందజేస్తానని హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట మేరకు మంగళవారం మృతుడు రమేష్ తండ్రి మాలకొండయ్య, తల్లి సుశీలకు చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా ఆ కుటుంబానికి మనోధైర్యం అందించారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి బాధిత కుటుంబానికి ఎప్పుడూ అండగా ఉంటామని తెలిపారు.
సార్ నమస్కారం సార్. నెల్లూరు ఎంపీ విపిఆర్ గారికి మా కుటుంబం సభ్యున ధన్యవాదములు. మాది వింజమూరు మండలం గోళవారిపల్లి గ్రామం. 24వ తేదీన కావేరీ ట్రావెల్స్ హైదరాబాద్ నుండి బెంగళూరుకు వస్తుండగా సంఘటన జరిగిన సో మా కుటుంబంలో నలుగురు మరణించినట్టు తెలిసినది. దానివల్ల ఆ రోజు మీరు మా గ్రామానికి వచ్చి అండదండగా ఉండి ధైర్యం నింపినారు. అయినా ఆ రోజు మీరు మాకు ఆర్థిక సహాయం చేస్తామని చెప్పినారు. అయినా సో ఈ రోజు మీ సిబ్బంది ద్వారా మాకు ఆ ఆర్థిక సహాయం 5 లక్షల చెక్కు మా చేతికి మీ సిబ్బంది అందించినారు. దానివల్ల మా కుటుంబం తరఫున మీకు ధన్యవాదములు.
అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి. ఇంటింటికి మంత్రి నారాయణ అభివృద్ధి సంక్షేమం. నిరంతర శ్రామికుడు, అభివృద్ధి ప్రదాత, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు చేపట్టిన అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు, వాటితో పాటు స్థానిక 54వ డివిజన్ ప్రజల సమస్యలను మంత్రి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు 53, 54వ డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జి షేక్ జహీర్ ఆధ్వర్యంలో ఇంటింటికి మంత్రివర్యులు నారాయణ గారి అభివృద్ధి మరియు సంక్షేమం కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సోమవారం నుంచి ప్రజల్లోకి వెళ్తూ నారాయణ గారు చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై ఇంటింటికి వెళ్లి ప్రచారం చేస్తున్న జహీర్ మరియు డివిజన్ నాయకులు, కార్యకర్తలకు అభినందనలు. ఇట్లు 53, 54వ డివిజన్ల క్లస్టర్ టీడీపీ కార్యకర్తలు.
అందరికీ నమస్కారం. నెల్లూరు నగరంలో మంత్రివర్యులు నారాయణ గారి యొక్క సూచనలతో ఇంటింటికి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.